నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మరో ఆరు వేల రూపాయలకి రేపు ఫిబ్రవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదున జరిగేటటువంటి RBI ఆక్షన్లో మళ్ళీ ఒక సిక్స్ థౌజండ్ క్రెడిట్కి అప్లై చేస్తున్నట్టుంది. దాంట్లో ఒక థౌజండ్ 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 తర్వాత ఒక టూ థౌజండ్, మొత్తం నాలుగు థౌజండ్స్ ఒక టూ థౌజండ్స్. ఒకటి వచ్చేసి seven years, nine years, ten years, thirteen years, fifteen years ఇలా రీపే టెన్యూర్ పెట్టుకొని తీసుకుంటుంది. సో ఈ మళ్ళా ఫిబ్రవరిలో నాకు తెలిసి ఈ శాలరీస్కో వాటికి ఇటుకో అయ్యి ఉండొచ్చు. ఏది ఏమైనా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా ఇంకొక సిక్స్ థౌజండ్కి రేపు ఫిబ్రవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదున RBI జరిగే యొక్క ఆక్షన్లో ప్రపోజల్ పెట్టింది. మరి అది ఎంత శాంక్షన్ చేస్తారు, మొత్తం శాంక్షన్ చేస్తారా లేదా అన్నది చూడాలా. ఇది అప్డేట్. Thank you.